నిహారిక, వసంత కంగారుగా ఇంటికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి వేదవతిని పిలుస్తూ ఉంటారు. వేదవతి బయటికి వస్తుంది. అవని పరాయి మగాడితో ఊరంతా తిరుగుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా, కాసేపట్లో అవని తను తిరుగుతున్న మగాడిని తీసుకుని ఇంటికి రాబోతుంది, అప్పుడైనా చెప్పింది నమ్ముతావా అని వసంత అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. అదిగో కారు వచ్చింది, కారులో నుంచి ఎవరు దిగుతారో చూద్దాం పదండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటారు. అప్పుడు అవని, సత్య ఇద్దరు కూడా కారు దిగుతారు. సత్య లోపలికి రా, వాళ్ళందరినీ పరిచయం చేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. చూసారా చూసారా, కాస్తైనా సిగ్గు లేకుండా పరాయి మగాడిని ఇంటికి తీసుకొచ్చి అంతా ఉన్నామని ఆలోచించకుండా లోపలికి రా అంటుంది అవని అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా వేదవతి కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంది. రా సత్య, లోపలికి వెళ్దాం, ఫ్యామిలీ మెంబర్స్ని పరిచయం చేస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.